బ్రో, షర్మిల ఈరోజు కాంగ్రెస్లో జాయిన్ అయింది కదా, సో వైఎస్ఆర్ అభిమానులకి ఎలాంటి సందేశం ఉంది?
యా అన్న, షర్మిల అంటేనే చాలా అభిప్రాయం ఉంది. ఎందుకంటే ఆమె daughter of YS Rajasekhar Reddy and sister of YS Jaganmohan Reddy. వాళ్ళ ఫ్యామిలీకి ఒక లెగసీ ఉంది, ఆ ఫ్యామిలీకి ఒక ఫ్యాన్ బేస్ ఉంది. తను ఆల్రెడీ పార్టీని ఒకటి వైఎస్ఆర్ తెలంగాణ, వైఎస్ఆర్సీపీని తెలంగాణ ఏదో స్టార్ట్ చేసింది, మనకు తెలిసిందే. ఆ పార్టీ అంత సక్సెస్ఫుల్గా రన్ అవ్వలేదు. మధ్యలోనే ఎలక్షన్ మధ్యలోనే ఆఫ్ చేసేసి కాంగ్రెస్ పార్టీలో చేరింది. సో ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ బ్రదర్ కాంగ్రెస్ని వ్యతిరేకించి పార్టీని స్టార్ట్ చేశారు. అలాంటిది ఆ రిలేషన్కి రెస్పెక్ట్ లేకుండా ఆమె కాంగ్రెస్లోనికి వెళ్ళడం అనేది చాలామంది ఫ్యాన్స్ని అది చాలా బాధాకరాన్ని కలుగజేస్తుంది. సో చూద్దాం షర్మిలమ్మ ఏం చేస్తుంది అనేది. కానీ ఆమెకైతే ఫెయిల్యూర్ తప్ప సక్సెస్ రాదని నా ఫీలింగ్.
అంటే ఒకప్పుడు మా ఫ్యామిలీని జైల్లో, అంటే జగన్ మోహన్ రెడ్డిని జైల్లో పెట్టారు, మా ఫ్యామిలీని రోడ్డు మీదకి తీసుకొచ్చారు ఇలా చెప్పి ఒక సింపతి గేమ్ ఉంది కదా.
యా యా ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డిని సీఎం చేయాలని కొంతమంది కాంగ్రెస్ నాయకులే అనుకున్నారు. కానీ అది అన్ఫార్చునేట్లీ జరగలేదు. తరువాత తన పార్టీ స్టార్ట్ చేశారు. తరువాత తను జైలుకి వెళ్ళారు. ఆ జైల్లో ఉన్న టైంలో షర్మిల జగన్ గారికి సపోర్ట్ చేసింది. మరి ఈ మధ్య ఏం జరిగిందో జగన్కి షర్మిలకి మనకి తెలియదు, వాళ్ళ పర్సనల్ ఇష్యూస్. కానీ జగన్ని కాదని ఆమె వ్యతిరేకించిన పార్టీలోనికే మళ్ళా వెళ్ళడం అనేది బాధాకర విషయం.
అంటే ఎంత జగన్కి వాళ్ళిద్దరికి ఎన్నున్నా ఒకనొక టైంలో ప్రజలంతా వాళ్ళకి సపోర్ట్ చేస్తే ఇప్పుడు నమ్మిన వాళ్ళంతా పిచ్చోళ్ళ.
యా, అదే అంటున్నాను బ్రదర్. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీకి ఫ్యాన్స్ ఉన్నారు. అలాంటిది వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళే జగన్ని వ్యతిరేకించుకోవడం అనేది ఈ ఫ్యాన్స్కి జీర్ణించుకోదగ్గ విషయం. అది చాలా బాధాకర విషయం. ఎందుకంటే వాళ్ళని నమ్ముకున్న ప్రజలు చాలామంది ఉన్నారు. ఆమె మరి వాళ్ళ భర్త మాటలు విను, లేకపోతే వాళ్ళ పిల్లల యొక్క మాట విను, లేకపోతే వేరే పార్టీ వాళ్ళ ప్రగాఢ బలం వల్ల ఏదో జరిగింది. ఆమె అటైతే వెళ్తుంది. అది వెళ్ళడం అనేది నాకు కూడా నచ్చట్లేదు బ్రదర్.
అంటే ఇప్పుడు జగన్ మీద కూడా ఒక ఆరోపణ ఉంది, పార్టీని నమ్ముకున్న కేడర్కి ఏం చేయలేదు, అసలు కేడర్నే వదిలేశాడని.
జగన్ అనేవాడు ప్రజల కొరకు ప్రజల చేత ఎన్నుకోబడిన వ్యక్తి. ఆయన ప్రజలకి ఏ మేలు జరగాలంటే అదే ఆలోచిస్తారు, కానీ ప్రజలకి కీడు జరిగే ఏ పని చేయడని నా ఫీలింగ్. అందువలనే జగన్ తన రిలేషన్స్ని అందరినీ వదులుకొని ప్రజల కోసమే ఆలోచిస్తున్నాడు. ఎప్పుడైతే ఆంధ్ర తెలంగాణ విడిపోయిందో, వైఎస్ఆర్సిపి పార్టీ స్టార్ట్ అయిందో, అప్పుడే జగన్కి ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నా, ఇంత ఆస్తులు హైదరాబాద్లో ఉన్నా, ఇక్కడ ప్లేస్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నా వదిలేసి మరి ఆంధ్రాకి వెళ్ళిపోయారు. ఆయన ప్రజల కోసమే బతుకుతాడు, ప్రజల కోసమే చనిపోతాడు అన్న ఫీలింగ్తో బతుకుతాడు. He's a great పొలిటీషియన్.
అంటే ఇప్పటిదాకా వైఎస్ఆర్‌సీపీని గాని, జగన్ గాని, వైఎస్ఆర్ ఫ్యామిలీని గాని అంత నమ్ముకొనుంటే, షర్మిల ఇలా చేయటం అనేది ఇంక మీరు ఏమాత్రం వాల్యూ ఇస్తున్నారు కార్యకర్తలు?
యా, ఇది చాలా బాధాకర విషయం అన్న. ఇది ఎవరికీ నచ్చదు. మళ్ళా ఇప్పుడు pawan kalyan ఫ్యాన్స్కి pawan kalyan గారు ఎలా నచ్చట్లేదో, అలాగే వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఫ్యాన్స్ వైఎస్ షర్మిలని నచ్చరని నా feeling brother.
Okay. Thank you.
Thank you bro.